శ్రోతలందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం చెప్పుకోబోయే కథ గారడీ వాడి కోరిక. హేలాపురి జమీందారు అచ్యుతరాయలు వారు చాలా దయాగుణం కలవాడు. ఆ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఆయనను ఒక దేవుడిగా భావించి గౌరవిస్తూ ఉంటారు. అయితే ఆయన కీర్తి ప్రతిష్టలు చూసి ఓర్వలేని కొందరు ఆయనను ఏదో విధంగా అప్రతిష్టపాలు చేయాలని ప్రయత్నిస్తూ ఉండేవారు. ఒకనాడు అచ్యుతరాయలు సుగంధపురి నుంచి వచ్చిన ఊరి పెద్దలతో ఊరి బాగోగుల గురించి ముచ్చటిస్తున్న సమయంలో ఒక గారడివాడు అక్కడికి వచ్చాడు. వాడు జమీందారుకు నమస్కరించి, ప్రభు, తమరి సమక్షంలో నా గారడీ విద్యను ప్రదర్శించి తమరిని ఆనందపరచడానికి అనుమతి వేడుకుంటున్నాను అన్నాడు. తప్పకుండా నీ విద్యను ప్రదర్శించడానికి అనుమతిస్తున్నాను అన్నాడు జమీందారు చిరునవ్వుతో. చాలా కృతజ్ఞుని ప్రభు అని గారడివాడు తన విద్య ప్రదర్శించడం ప్రారంభించాడు. వాడు అనేక చిత్ర విచిత్రమైన పరికరాలతో అద్భుతంగా తన గారడీ విద్యను ఒక గంట కాలం ప్రదర్శించాడు. ఆ అద్భుత విద్యలన్నీ చూసి సభలో ఉన్న వాళ్ళందరూ ఆనందపరవశులై చప్పట్లతో వాణ్ణి మెచ్చుకున్నారు. ప్రదర్శన ముగిసిన అనంతరం అచ్యుతరాయలు గారడీవాణ్ణి ఏం కావాలో కోరుకోమన్నాడు. నా కోరిక చెప్పిన తర్వాత మాట తప్పకూడదు ప్రభు అన్నాడు గారడీవాడు. అలాంటి అనుమానం పెట్టుకోకుండా ఏం కావాలో కోరుకో, మాట తప్పను అన్నాడు జమీందారు. ప్రభు, తమరిని తలపై జుట్టు, మూతి మీద మీసాలు లేకుండా చూడాలని కోరికగా ఉంది, అనుగ్రహించండి అన్నాడు గారడీవాడు. ఈ వింత కోరికకు సభలోని వారందరూ నిర్ఘాంతపోయారు. జమీందారు కూడా నిశ్చేష్టుడై కొద్ది క్షణాల పాటు అలా ఉండిపోయాడు. ఇది తనంటే గిట్టని వాళ్ళు చేసిన కుట్రని ఆయన గ్రహించాడు. పొడవైన ఉంగరాల జుట్టు, నిమ్మకాయలు నిలబెట్టగలిగే తన కోరమీసాలు జమీందారుకు ఎంతో ప్రీతిపాత్రమైనవి. అవి తీసివేసి గారడివాడికి కనిపించి అందరిలోనూ అవమాన పాలు కావలసిందేనా? జమీందారు ఏం చేయాలో పాలుపోక, ఒరే, నీకు మరొక అవకాశం ఇస్తున్నాను, ఈ కోరిక తప్ప మరేదైనా కోరిక కోరుకో అన్నాడు. నా ఈ చిన్న కోరిక మాత్రం తీర్చండి ప్రభు, అంతే చాలు అన్నాడు గారడీవాడు. ఒకటి రెండు క్షణాలు గడిచాక జమీందారు మౌనం చూసి గారడీవాడు ఆడిన మాట తప్పి అప్రతిష్ట పాలు కాకండి ప్రభు అన్నాడు హెచ్చరిస్తున్నట్టు. ఇదంతా గమనిస్తున్న జమీందారు గారి ప్రధాన సలహాదారుడు విష్ణుశర్మ చప్పున ఆసనంలో నుంచి లేచి గారడీవాడి కాసి చేయి చూపుతూ, ఒరే, నా వెంటరా అన్నాడు. గారడీవాడు విష్ణుశర్మ వెనక నడిచాడు. ఆయన వాణ్ణి దేవిడీలోకి తీసుకుపోయి 10 నిమిషాల తర్వాత సభలోకి తీసుకొచ్చాడు. అప్పుడు ఆ గారడీవాడి తలపై జుట్టు, మూతి మీద మీసాలు లేవు. విష్ణుశర్మ వాడితో, ఒరే, నువ్వు కోరుకున్న విధంగానే తలపై జుట్టు, మూతి మీద మీసాలు లేకుండా జమీందారు గారిని చూడు అన్నాడు ఆజ్ఞాపిస్తున్నట్టు.
వాణ్ణి చూసి సభలోని వారందరూ పెద్దగా నవ్వారు. జమీందారు హాయిగా ఊపిరి పీల్చుకొని తనను రానున్న అవమానం నుంచి కాపాడినందుకు విష్ణుశర్మను ఎంతగానో ప్రశంసించాడు. బాగుంది కదండి కదా. మనం ఇతరులను అవమానించాలని చూస్తే మనకే అవమానం జరుగుతుంది. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.